బైబిల్ గ్రంథంలో ఆత్మీయులకు ముఖ్యమైన 3 పోరాటాలు ఉంటాయండి. బైబిల్ గ్రంథం తీసినట్టయితే మనం వాటి గురించి మాట్లాడుకుందాం. మొదటి పోరాటం ఏంటంటే మనం అపవాదితో పోరాటం చేయాలా. దేంతో చేయాలి? అపవాదితో మొదటి పోరాటం అయితే, రెండో పోరాటము లోకంతో పోరాటం చేయాలి. మూడో పోరాటము మన శరీరంతో చేయాలి. దేని స్తోత్రం, హల్లెలూయా. శరీరంతో, మన శరీరంతో ఏం పోరాటం అంటే శరీర కోరికలను, ఆశలను జయించాలి. అందుకనే ఆత్మ ఫలాల్లో ఒక ఫలంగా మాట్లాడతాడు, అంటే ఒక అనుభవంతో మాట్లాడతాడు. ఏంటంటే ఆశా నిగ్రహం, కోరికలు అదుపు చేసుకునే అదొక ఆత్మ ఫలాల్లో ఒక అనుభవం, ఆశా నిగ్రహం అని. ఆశలు అదుపు చేసుకోకపోతే మనము ఇంకా ఫలించలేనట్టే. దినస్తోత్రం, హల్లెలూయా. అయితే ప్రియులారా జాగ్రత్తగా ఆలకించండి. ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే ఈ రోజున అపవాదితో పోరాటం గురించి కొన్ని విషయాలు చెప్తా. ఈ అపవాదితో పోరాటం ఎలాగుంటుందంటే, వాడు మనం అంతలో మన మార్గంలో తినకపోయినప్పటికీ కూడా మనల్ని ఏం చేస్తాడో వాడు ఏదో రకంగా మన ప్రయత్నాలకు ఆటంకంగా నిలుస్తూ ఏంటి మనల్ని ఏ విషయంలో కూడా మనల్ని ముందుకు పోనవ్వకుండా అనేక విషయాల్లో అభ్యంతరకరంగా వాడు మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎక్కడికో పోవద్దు. యేసు ప్రభు వారు బాప్తిసం తీసుకున్న తర్వాత ఏంటి బాప్తిసం తీసుకున్న తర్వాత 40 పగళ్ళు 40 రాత్రులు ఉపవాసం ఉండి ఆయన శరీరం బలహీనం అయిపోయినప్పుడు ఆ బలహీనం అయిపోయాడనే విషయం తెలుసుకొని అపవాది వచ్చి ఏదో రకంగా శోధించి అతను పాడు చేయాలనుకుంది. ఏంటి రాళ్ళను రొట్టెలుగా చేసుకుని ఏం చేయమంది? రాళ్ళను రొట్టెలుగా చేసుకొని తినమంటది కదా. తినమందా? శోధకుడు శోధించలేదా? దేవాలయం శిఖరాన్ని తీసుకుపోయి ఇదిగో నువ్వు నిజంగా దేవుని కుమారుడు అయితే ఆ దేవాలయం శిఖరం నుంచి దూకమంట, దూకమనలేదా? అప్పుడు దూతలు వచ్చి నిన్ను పట్టుకుంటారని చెప్తే దేవుని వాక్యం చెప్తుంది కదా అని అదే మాట్లాడుతుంది ఎంత తెలివిగా. అయితే చివరాకరణ ఏమంటుంది? చివరాకరణ ఏమంటుంది? ఈ లోక మహిమంతా నీకు ఇస్తాను, ఈ లోక మహిమంతా నీకు ఇస్తాను, నువ్వు నాకు సాగిలు పడమంటది. నీ దేవునికి తప్ప ఎవరికి సాగిలు పడకూడదని దేవుని వాక్యం చెప్పలేదని చెప్పి దాన్ని గద్దించినప్పుడు అది ఇది ఆయన విడిచి వెళ్ళిపోతుంది. దేని స్తోత్రం, హల్లెలూయా.
యేసు ప్రభువాన్ని అంతగా శోధించినప్పుడు మరి ఆ శోధనలన్నింటిలో కూడా జయించే శక్తి కావాలంటే ముందు ఏం చేయాలి? ఏకాంత ప్రార్థన ఉండాలి. ఏముండాలి? ఏకాంత ప్రార్థన ఉండాలి. ఏకాంత ప్రార్థన ఎలా తెచ్చుకుంటాం? యేసు ప్రభు వారు ఏం చేశారు? అరణ్యానికి పోతుండేవాడట శిష్యులు విడిచిపెట్టి, మైదానానికి పోతుండేవాడట, కొండ శిఖరం మీదకి పోతుండేవాడు. ఎలాగ పోతూ ఏకాంతంగా తండ్రితో మాట్లాడుతూ ఉండేవాడు. ఎందుకు? దేవుని శక్తిని పొందుకోవాలని, దేవుని శక్తితో నింపబడాలని, ఆయన ప్రభావంతో నింపబడాలని. ఏంటి అంతేకాదు, బలహీనంగా ఉన్నప్పుడే అది ఏం చేసింది? యేసు ప్రభువును శోధించినప్పుడు మన బలహీన స్థితిలో మన దగ్గర రాదు అనడానికి లేదు. ఎందుకంటే అది వస్తుంది, మనల్ని శోధిస్తుంది, మనల్ని ఏదో రకంగా మనల్ని పాడు చేయడానికి చూస్తుంది. కాబట్టి మన బలహీనతలో ఏంటి, మన బలహీనతలో కూడా దేవుని శక్తితో నింపబడే వారిగా ఉండాలి. అది ఏ శక్తి అంటే శారీరకంగా మనం బలహీనమే, ఆత్మంగా మనం ఏంటి ఆత్మికంగా మన ఆత్మీయ జీవితంలో మనం ఏ బలం ఉండాలి? పరిశుద్ధాత్మ బలం ఉండాలి. ఈ పరిశుద్ధాత్మ బలం పొందుకోవాలంటే మనం ఏం చేయాలంటే దేవునితో మనము ఏకాంతంగా గడిపే ప్రార్థనా జీవితము మనం కలిగి ఉండాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అయితే ఏకాంతంగా ప్రార్థనా జీవితం మంచిదే. అయితే దాని గురించి కాదు ఈరోజు సబ్జెక్ట్, కానీ అపవాదితో పోరాటం ఎలా చేయాలి అనే దాని గురించి. అపవాదితో పోరాటం ఎలా చేయాలి? పోరాడాలంటే, అపవాదితో జయించాలంటే, జయ జీవితం కలిగి ఉండాలంటే మనము ఏం కలిగి ఉండాలని దాని గురించి కొన్ని విషయాలు చెప్పి నేను ఈ సమయంలో ముగించాలనుకుంటున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అయితే ఇక్కడ మీరు గమనించినట్టయితే ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 10వ వచనం చూస్తే, తొదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండిడి, మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచము ధరించుకొనుడి. ఎలయనగా మనం పోరాడినది శరీరులతో కాదు కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధమగు లోకనాథులతోనూ ఆకాశ మండలం ముందున్న ఆ దురాత్మల సమూహంతోనూ పోరాడుచున్నాము. అందుచేత మీరు ఆపద్దనమందు వారిని ఎదిరించుటకు సమస్తము నెరవేర్చిన వారై నిలవబడుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏమంటున్నాడు? ప్రభు ఇచ్చిన మహాశక్తిని బట్టి ఆయన యందు మనం ఎలాగుండాలట? బలవంతులై ఉండాలట. ఎలాగుండాలి? బలవంతులుగా ఉండండి. మీరు అపవాది తంత్రములు ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చే సర్వాంగ కవచమును మీరు ఏం చేసుకోవాలట? సర్వాంగ కవచం అంటే ఏంటి? సర్వాంగ కవచం అంటే ఇంకెక్కడ కూడా శరీరం దెబ్బతినడానికి ఎక్కడ అవకాశం లేకుండా ఏంటి మొత్తం అంతా శరీరం అంతా కవచం ధరించుకోమంటున్నాడు. దాన్ని సర్వాంగ కవచం అంటారు. ఎక్కడ కూడా శత్రువు వచ్చి నిన్ను దాడి చేసినా ఆ దాడిలో నీ కవచం ఏం చేయాలా? నీ శరీరాన్ని గాయపరచకుండానట్లు ఆ సర్వాంగ కవచం ఏం చేస్తుంది? ఎలాగైతే నిన్ను భద్రం చేస్తుందో, ఎలాగైతే నిన్ను కాపాడుతుందో, ఎలాగైతే నిన్ను రక్షిస్తుందో, అలాగే దేవుడిచ్చే సర్వాంగ కవచం అనేది ఒకటి ఉంటుందట ఆత్మీయులకు. అది కనపడదు ఏంటి, అది క్షయం అనేది అది కనపడదు. అది కనపడకుండా ఒక సర్వాంగ కవచం అనేది మనం ధరించుకుంటామట. అది ఎప్పుడు? దేవుని మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులుగా ఉండుడి, మీరు అపవాద తంత్రములు ఎదిరించుటకు శక్తిమంతులగినట్లు దేవుడిచ్చే సర్వాంగ కవచం ధరించుకోమంటాడు. దీని స్తోత్రం, హల్లెలూయా. దేవుడిచ్చే సర్వాంగ కవచం అది ఎలాగుంటుందంటే, ఎక్కువగా ప్రార్థన చేసినప్పుడు, ఎందుకు ప్రార్థన చేయాలి? ఏకాంతంగా దేవుడితో ఎందుకు మాట్లాడాలంటే, శత్రువు చేసే ప్రతి పన్నాగాన్ని నువ్వు తెలుసుకోవాలనుకుంటే, శత్రువు చేసినటువంటి ఉద్దేశాన్ని వాడు మన మీద ఏదైనా చెయ్యాలనుకుంటున్న వాడి యొక్క ప్రయత్నాలు ముందుగా మనం పసిగట్టాలంటే ముందు ఏం చేయాలి? ఏం చేయాలండి? అది మనుషులైనా అపవాదైనా ఏదైనా సరే ముందు ప్రార్థన ముఖ్యమండి. నువ్వు ప్రార్థనలో నువ్వు ఎక్కువగా సమయం గడుపు. నీ శత్రువుని నీ పట్ల ఏ పన్నాగం చేస్తారో దేవుడు స్పష్టంగా బయలుపరుస్తాడు. ఎప్పుడైనా ఆలోచన చేస్తారా? ఎప్పుడైనా మీరు ప్రార్థన చేయండి, మీరు ఆసక్తితో ప్రార్థన చేయండి. మీరు ప్రార్థన చేసినప్పుడు శత్రువు యొక్క తంత్రంలో ఏం చేస్తాడండి? మనం ఎరిగినట్లు దేవుడే తన దర్శనం ద్వారా ముందుగానే చూపిస్తాడు, తన కళల ద్వారా ముందుగానే చూపిస్తాడు. ఏంటి? అప్పుడు లేచి ప్రార్థన చేసుకుంటే చాలు, ఆ శత్రువు పన్నాగం అంతా వాడి యొక్క ప్లాన్స్ అన్నీ ఏమైపోతాయి? విరిగిపోతాయి. వాడి ప్లాన్స్ అన్నీ ఏమైపోతాయి? లయమైపోతాయి. నువ్వు ప్రార్థన చేసుకుంటే చాలు, నువ్వు బలవంతు. అందుకని ఏమంటాడు? మీరు అపవాద తంత్రములు ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చే సర్వాంగ కవచం ధరించుకొనుడి అంటాడు. సర్వాంగ కవచాన్ని ఏం చేసుకోమంటున్నాడు? ధరించుకోవాలట. అలా ధరించుకోవాలంటే ముందు ఏం చేయాలి? మనలో ఏముండాలి? ప్రార్థన శక్తి ఉండాలి. ఆ ప్రార్థనా శక్తి నిన్ను ఏం చేస్తుంది? ఒక కవచంలాగా నిన్ను భద్రపరుస్తూ నీకు ఏంటండి, వాడు ఏ ప్లాన్ వేసినా సరే, ఏంటి ఎటువంటి తంత్రాలు వేసినా సరే, ఎటువంటి వ్యతిరేకత, ఏంటి నిన్ను మట్టు పెట్టాలనే వ్యతిరేకత ఏదొచ్చినా సరే, ఒక ఎగ్జాంపుల్గా ఒక మాట చెప్తా. మద్దుకైని మట్టు పెట్టాలని హామాను ఏం చేశాడట? ఉరికొయ్య సిద్ధపరిచాడట. ఉరికొయ్య సిద్ధపరిచాడట. అప్పుడు ఆ విషయం తెలుసుకున్నటువంటి ఎస్తేరు ఏం చేసిందట? ఆ సోసాను కోటలో చెలికత్తెలతో ఉపవాసం ఉండి వాళ్ళ గురించి ప్రార్థన చేయడం మొదలెట్టిందంట. దినస్తోత్రం, హల్లెలూయా. ఉపవాసం ఉండి ఏం చేయడం మొదలెట్టిందంట? ఆ సూసాను కోటలో ఉపవాసం ఉండి చెలికత్తెలందరితో ప్రార్థన చేయడం మొదలెట్టిందంట. ఏ ఉరుకొయ్య అయితే మొద్దుకొయ్యకి సిద్ధపరచబడిందో ఆ ఉరుకొయ్యకి సిద్ధపరిచినటువంటి వ్యక్తి ఏం చేసినట్ట? ఆ ఉరికొయ్యకే ఉరి తీయబడ్డాడు. ఏ గోతులైతే మరి మొద్దుకొని తొయ్యాలని అనుకున్నాడో హామాను, ఆ గోతులోనే తిరిగి అతనే పడినట్టుగా మనం చూస్తున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ అలా పడ్డానికి గల కారణం ఏంటి? అలా పడ్డానికి గల కారణం ఏంటమ్మా? అలా పడ్డానికి గల కారణం ఏంటంటే, ఎస్తేరు తన చెలికెత్తలతో ఏం చేసిందట? ఆ షూషను కోటలో ప్రార్థన చేసిందంట. ఏం చేసిందంట? యూదులందరినీ మట్టి పెట్టాలనుకున్నాడు. ఒక్కడి వల్ల ఏం చేశాట? సాష్టాంగ పడలేదు, నేను వస్తే నమస్కారం చేయలేదు అని చెప్పి ఏంటి మొర్దెకై విషయంలో హామాను ఏం చేశాడట? ఒక పగ పెట్టుకున్నాడట. ఈ యూదులందరూ కూడా ఇతలాంటి వాళ్ళు అనుకొని యూదులందరినీ మట్టిపెట్టి ఒక రాజు దగ్గరికి వెళ్ళి ఒక శాసనం కూడా రెడీ చేసినట్టు యూదులకు వ్యతిరేకంగా వాళ్ళందరూ దేశంలో యూదులందరినీ సంహరించాలనుకున్నాడట. ఈ విషయం తెలుసుకున్నటువంటి ఎస్తేరు ఏం చేసిందట? ఆ షూషను కోటలో ఏం చేసిందట? ఆ చెలికత్తెలతో ప్రార్థన చేయడం మొదలెట్టిందట. ప్రార్థన చేసిన మరుక్షణమే ఏమైపోయాడట? కథ అడ్డం తిరిగిపోయిందట. కథ ఏం చేసిందట? అడ్డం తిరిగిపోయిందట. ఏంటి హామాను యొక్క ఆలోచనలు ఏం నెరవేర్చబడ్డాయా? శత్రు యొక్క ప్లాన్స్ ఏమైనా నెరవేర్చబడ్డాయా? అలా నెరవేర్చబడకుండా ఉండాలంటే ముందేం చేయాలి? దేవుని పిల్లలుగా మనం ఏం చేయాలి? సర్వాంగ కవచం ధరించుకునే విధంగా మన ప్రార్థనా జీవితం ఉండాలా. మన ప్రార్థన జీవితం ఉండాలి. మన ప్రార్థన జీవితం ఉంటే ఏం జరుగుతుంది? మన శత్రువులు వేసి ప్రతి తంత్రాలు కూడా జయించుటకు బలవంతులు అవుతామంట. ఇక్కడ ఏమంటాడు అక్కడ ఏంటి? మహాశక్తిని బట్టి, ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు మీరు బలవంతులుగా ఉండమంటున్నాడు దేవుడు. ఆయన యందు మీరు ఎలా ఉంటాడు? మీరు అందరూ కూడా బలవంతులుగా ఉండమని దేవుడే మాట్లాడుతుంది దేవుని వాక్యం నుంచి. మనం ఏం చేస్తున్నాము? ప్రార్థన లేమి వల్ల, ప్రార్థన చేసుకోలేని కారణం బట్టి బలవంతులుగా ఉండవలసిన వారము బలహీనులుగా నానాటికి మారిపోతున్నాం. నేను స్తోత్రం, హల్లెలూయా. బలహీనులుగా నానాటికి.